Hi guys, welcome to my channel. వీడియోని అయితే కంప్లీట్గా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషి సార్ ఈరోజు తన సోషల్ మీడియాలో 3 వీడియోస్ అయితే షేర్ చేసుకున్నారు. అదేంటంటే ముఖేష్ గౌడ సార్ రీసెంట్గానే తన సోషల్ మీడియాలో చాలా ఫొటోస్ అయితే షేర్ చేసుకున్న విషయం తెలిసిందే. మనం దాని గురించి ఒక వీడియో కూడా చేసుకున్నాము. అయితే ప్రస్తుతం తీర్థరూప తండేవారిగా మూవీ షూటింగ్లో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఆ మూవీకి సంబంధించిన ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా సోషల్ మీడియాలో చాలా బాగా వైరల్ అనేటివి అవుతున్నాయి అన్నమాట. అయితే ఈరోజు రిషి సార్ ఫ్యాన్స్ చాలామంది కూడా ఆ ఫొటోస్ అన్నీ కూడా తీసుకొని దానికి బ్యాక్గ్రౌండ్ ఎఫెక్ట్స్ ఇచ్చి, బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చి, బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ ఇచ్చి, ఎడిట్ చేసి మంచిగా మ్యాషప్ చేసేసి తమ తమ సోషల్ మీడియాస్లో నింపేసుకోవడం జరిగిందనమాట. ఒక ఫ్యాన్ అయితే ఒకలా, ఒక ఫ్యాన్ ఒకలా అలా పెట్టడం అయితే జరిగింది. అవే ఫొటోస్ అండ్ వీడియోస్ని రిషి సార్ తన సోషల్ మీడియాలో అయితే ట్యాగ్ చేసుకోవడం జరిగింది. అవి రిషి సార్ ఫొటోస్ అయినా కూడా రిషి సార్ తనకి నచ్చి తన ఫ్యాన్స్ మీద ఉన్న ప్రేమ అభిమానంతో అవే వీడియోస్ని మళ్ళీ తన సోషల్ మీడియాలో అయితే ట్యాగ్ చేసుకోవడం జరిగిందనమాట. సో అలా అయితే ఈరోజు అయితే పెట్టేసుకున్నాడు ఫొటోస్ అండ్ వీడియోస్. ఆ ఫోటో చూసిన వాళ్ళందరూ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి ఫొటోస్ అంటూ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఈ మధ్యలో రిషి సార్ చాలా యాక్టివ్గానే ఉంటున్నారు సోషల్ మీడియాలో, మనమైతే చూస్తూనే ఉన్నాము. ఒక ఫ్యాన్ అయితే మేఘాలయలో షూటింగ్ జరుగుతుంది అంటూ అక్కడ కొన్ని ఫొటోస్కి సంబంధించిన ఫొటోస్ పెట్టడం, ఇంకొక ఫ్యాన్ అయితే రిషి సార్ ఫోటో పెట్టి దానికి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడం, ఇలా ఒక్కొక్కరు కూడా ఒక్కొక్కలాగా వీడియోస్ అయితే ఎడిట్ చేసి పెట్టడం అయితే జరిగింది. అవే వీడియోస్ అయితే రిషి సార్, సో రిషి సార్ పెట్టిన వీడియోస్ని మీరు కూడా రిషి సార్ ప్రొఫైల్ అయితే చెక్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది ఏ వీడియోస్ పెట్టారు, ఏంటి, ఎలా ఉన్నాయని చెప్పేసి. సో నేనైతే చూసాను, చాలా బాగున్నాయి. మీరు కూడా చూసేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.